Come on darling, welcome. ఇదే మన మదన సదనం, palace for romance. How is it?
Wow, marvellous.
Welcome welcome welcome. ఇదే మన బెడ్రూమ్. ప్రొసీడ్ అయిపోదామా?
ఏయ్ చిపా.
ఓకే.
ఏ బాను, ఎక్కడికి?
చీకొట్టి పొమ్మనవుగా,
You naughty.
మరి డోర్ లాక్ చేద్దామా?
ఏ మిస్ వాళ్ళతో పాటు వీడి ప్రాపర్టీ కూడా మిస్ కాకూడదు.
మరి మన philosophy just use and throw, that's all. Come on darling, please come on.
Bhanu, ఇప్పుడు వద్దులే, తర్వాత చూద్దాం.
తర్వాత కాదు, ప్లీజ్ ఇప్పుడే చూద్దాం.
వద్దు భాను, నాకు చాలా భయంగా ఉంది.
మొదట్లో భయంగానే ఉంటుంది, తర్వాత అదే అలవాటు అయిపోతుంది. కమాన్, హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేద్దాం.
Dad, that guy is very handsome and too intelligent also. I like him, Dad. I love him so much.
<laughs> I see.
Please accept, Dad.
I don't object.
<laughs> Thank you, Dad. <laughs> Hi, Shankar.
Hi.
నీకు కాదు. Hi.
Come, come.
Hi Lucy, how do you do?
I'm fine. By the way, meet my dad, Mr. Isaac General Bellampalli, Washington DC.
I'm Mister Malli Anakapalli.
You silly. <laughs> Dad, meet my computer classmate, Veer Shankar.
నమస్తే uncle.
Same to you. Very glad to meet you.
Same to you, same to you.
Same కాదు, సేమ్.
అన్నది అదే నాలుగు బంధం.
Who is this guy?
I Shankar Shankar, we best friend, married but failed, divorce, still bachelor.
Natural.
చెప్పాను కదా Dad, I'm deeply in love with him. అతను కూడా నన్ను ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నాడు.
I see.
పడగొట్టేసావు.
చెడగొట్టేకు.
బేబీ అంతా చెప్పిందయ్యా. నా కోట్లాది డాలర్ల అమెరికన్ ఆస్తికి నువ్వు వారసుడివి కావాలంటే
ఏం చేయాలి చెప్పండి అంకుల్.
పెళ్ళయ్యాక దీన్ని లేపేస్తే సరి.
నువ్వు ముయ్యి.
నువ్వు పెళ్ళాడిన క్రాంతికి డైవర్స్ ఇవ్వాలి.
జస్ట్ లైక్ మీ. నేను ఇచ్చేసాను సార్.
అది కుదరకపోతే లేపేయాలి.
ఇది ఇంకా ఈజీ. Okay done.
అది నువ్వు కాదు, అతను చెప్పాలి మ్యాన్.
చెప్పే డన్.
మాయా మాట ఇస్తే మాట పడతావేమో.
నీకేం పర్వాలేదురా, నేను ఉన్నాను కదా. నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి, మీరు గ్రీన్ కార్డ్ ఇచ్చేయండి. డన్.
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 అల్లుడు, ట్యాక్ట్ఫుల్గా ట్యాకిల్ చేసి ఈ ప్రాక్టికల్లో నువ్వు ఓకే అయ్యావు అనుకో, లూసీని కొట్టేసి ఈజీగా నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు.
మరి అదే కదా మావ మన ప్లాను.
ఒరే అన్నయ్య, వచ్చేస్తుందిరా.
మరి ఇంకే, ఎక్కడ దొంగలు అక్కడ గప్ చెప్. ఏ క్రాంతి, ఇటు రావే.
సంతకం పెట్టు.
ఏంటిది?
డైవర్స్.
తప్పదా?
అబ్బాబే, డెసిషన్ తీసేసుకున్నాగా తప్పదు.
అయితే ఒక్క నిమిషం.
ఏంటిది?
శంకర్, ఇలాంటిదేదో చేస్తావని ముందే నా జాగ్రత్తలో నేనున్నాను. నేనక్కడ సైన్ చేసే ముందు నువ్వు ఇక్కడొకటి ఇక్కడొకటి సంతకాలు పెట్టు.
నేను సంతకం పెట్టమేంటి? ఏంటిది?
నువ్వు జస్ట్ నాకు 5 lakhs బాకీ ఉన్నట్టు స్టాంప్డ్ అగ్రిమెంట్.
నాన్ సెన్స్. నేను నీకు బాకీ అంటే?
కట్నం తెచ్చాగా,
అయినా మీ బాబు 2 లక్షలేగా ఇస్తా. ఈ ఏడాది నీ లాడ్జింగు, బోర్డింగు, మేకప్ గికప్ 1.5 లక్ష అయింది.
సో బ్యాలెన్స్ 50,000. మరి వడ్డీ?
వడ్డీయా?
మా నాన్న వడ్డీకేగా తెచ్చారు, just 5 rupees interest.
Too much. 2 రూపీస్కి మార్కెట్లో దొరుకుతుంది. నేను ఒప్పుకోను. అమ్మో, 1,20,000.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఇంటి పని, వంట పని, తోట పని, చివరికి లాండ్రీ పని కూడా నేనే చేస్తున్నాను.
ఎవరి కోసం? నువ్వు ఇంటి కోళ్ళవి.
ఈ డైవర్స్ ఇస్తే ఇక కానుగా.
అది కాదు కదా.
అందుకే ఇప్పటి వరకు చేసిన ఒక్కో డ్యూటీకి కనీసం నెలకి 1000 చొప్పున జీతం అడిగినా.
40,000 అవుద్ది అంతేగా.
అంతేకాదు, సరిగ్గా పెళ్లికి 2 రోజుల ముందు 5,000 రూపీస్ శాలరీతో జాబ్ ఆఫర్ వచ్చింది. నిన్ను పెళ్లాడడం వల్ల దాన్ని వదులుకున్నాను. సో 60,000 నష్టం.
ఇదొకటా?
ఇదే కాదు, నా పెళ్లి ఘనంగా సెలబ్రేట్ చేయడానికి మా నాన్న 2 lakhs ఖర్చు పెట్టారు. అది కాంపన్సేట్ చేయాల్సిందే.
అంత అయ్యి ఉండదు, నేను నమ్మను.
అసలు పాయింట్ ఇంకొకటి ఉంది. ఎంత సాదా సీదా కాల్గాల దగ్గరికి వెళ్ళినా నైట్కి మినిమం 500 ఛార్జ్ చేస్తుందట. సో ఏడాదికి ఎంత అవుతుంది?
ఇది అన్యాయం, నేను నిన్ను అసలు ముట్టుకోలేదు.
నేను వద్దనలేదు.
ఆ
ముట్టుకున్నా ముట్టుకోకపోయినా గదిలో గడిపితే చాలు, ఛార్జ్ చేస్తారట.
లెక్కన 365 ఇంటూ 500. అమ్మో, 1,82,500.
గుడ్. చూడండి మొగుడు గారు, ఇలా నేను నష్టపోయిన ప్రతిదానికి ధర కట్టాలి అనుకుంటే 5 లక్షలేంటి, అంతకంటే ఎక్కువే అవుతుంది. కానీ నేను రీజనబుల్ గా ఎంత అడుగుతున్నాను? ఓన్లీ 5 lakhs.
ఆ లూసీ ఫాదర్ 20 లక్షల కట్నంతో పాటు గ్రీన్ కార్డు ఇస్తాను. అంటే ఆ 20 మైనస్ 5 15 ప్రాఫిట్. No problem. ఏయ్, ఇలా పెడతా. ఇదిగో నీ 5 lakhs. ఇప్పుడు ఇక్కడ పెట్టి నీ సంతకం. ఏయ్, ఏంటా లుక్కు?
అన్నట్టు శంకర్, మా బ్రదర్ దగ్గర నుంచి వీసా తేలేదనే కదూ ఈ డైవోర్స్?
మీ బాబు దగ్గర నుంచి పైసా కూడా తేలేదని. ఏం తెస్తావా 5 lakhs?
ఆ మాత్రం దానికి మా వాళ్ళ దాకా ఎందుకు శంకర్? ఈ 5 ఉంచుకో, ఇది నా పర్సనల్ మనీ. I mean నా కష్టార్జితం.
అయితే సంతకం పెట్టవా?
ఇంకెందుకు శంకర్, నువ్వు అడిగిన 5 lakhs ఇచ్చేశానుగా. ఇంకా కావాలా? అయితే ఇంకో 6 నెలలాగు, ఇలాగే నీతో మీటింగ్ పెట్టి నీకెంత కావాల్సి వస్తే అంతా అరేంజ్ చేస్తాను. ఓకే?
నా మీద కోపం పోయిందా? డబ్బు ఇచ్చేసాను కనుక పోయే ఉంటుందిలే. Am I right? ఇంకా అలాంటప్పుడు ఈ విడాకులు మాత్రం ఎందుకు? హాయిగా సంసారం చేసుకుందాం. ఓకే?
మామయ్య,
దీనికి తీరి లాభం లేదురా, ప్రాక్టికల్గా వేసేద్దాం.
అయితే దీనికి పాయిజన్ 2001 కరెక్ట్.
దానికంటే ఆపరేషన్ కిచెన్ బ్లాస్టే బెటర్ ఏమో.
ఎందుకు కిరోసిన్ పోసి తగలబెడితే సరి.
నమో నమో నవ్జనక్క చుట్టూ నాగరాణి.
టెన్షన్లో ఉంటే పాటలు పాడతాడేమిటి? ఎరా, గ్యాస్ ఆన్ చేసి వదిలేసావా?
వెళ్ళాడు కదా, వస్తాడు, నువ్వు కంగారు ఎందుకు?
హలో, రాత్రులు నల్ల కళ్ళద్దాలు అవసరమా?
అందుక కనపడడం లేదు. వెళ్ళిన పని ఏమైంది?
Operation kitchen blast ready.
అల్లుడు, ఈ ప్రాక్టికల్లోకి నువ్వు సక్సెస్ అయ్యావంటే నీదే ఆ లూసీ.
You see,
తమ్ముడు, కేసు అవుద్దేమోనని భయంగా ఉందిరా.
నీకెందుకే అక్క, నేనున్నాను కదా. ఓ ₹1,00,000 పారేసావు అనుకో, మర్డర్ సూసైడ్ అయిపోద్ది, కేసు సైడ్ అయిపోద్ది.
ఆల్ the best అన్నయ్య.
thank you. మామయ్య, ఏదో గుండెల్లో దడగా ఉన్నట్టుంది కదూ?
నాకేం లేదు, నువ్వు వెళ్ళు.
పిచ్చి మొహం, నాతో పాటు జీవితంలో ఎంతో పైకి రావాల్సింది, పాపం ఇప్పుడు ఏకంగా పైకే పోతుంది. క్రాంతి, ఏ క్రాంతి, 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 లేమ్మా.
ఏంటి శంకర్, ఏం కావాలి?
ఏం లేదురా, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టేవా?
పెడతానుండు.